NELLORE SAMPRADAYA VANTALUకి స్వాగతం అండి. ఈరోజు మనము సులభంగా దొండకాయతో వేపుడు చాలా చక్కగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ దొండకాయతో వేపుడు చేసుకోవడం ఎలా చూద్దాం. మనకు కావాల్సినన్ని దొండకాయలు తీసుకోవాలి. ఇలాగా మంచివి కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత ఇలాగా చక్రాల కింద తరుక్కోవాలి. చూడండి, చక్రాల కింద తరగాలి. ఎంత సన్నగా తరిగితే అంత రుచిగా ఉంటుంది కూర. ఈ దొండకాయలన్నీ ఇలాగా సన్నగా తరిగి చక్రాల కింద తరిగితే చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా ఫ్రై అవుతుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక బాణంలో ఒక 100-150 గ్రాముల వరకు మంచి వేరుశనగ నూనె వేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో తిరుగుమాత కోసం ఆవాలు, జీలకర్ర,
శనగపప్పు,
పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇందులో మనం సన్నగా చక్రాల్లా తరిగిన దొండకాయలన్నీ వేసుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ పసుపు అండి, తగినంత ఉప్పు, ఒక 5 నిమిషాలు ఇలాగ మూత పెట్టేయండి. లోపల ఆవిరికి మగ్గుతుంది. తర్వాత ఏం చేయాలో చూద్దాం. మధ్యలో మూత తీసి ఒక 2-3 సార్లు ఇలాగా 2-3 నిమిషాలకు ఒకసారి వీలైనంత పైకి కిందికి కలపండి. ఈజీగా అన్ని ముక్కలు ఫ్రై అవుతాయి. ఈ దొండకాయ కూర ఇప్పుడు చాలా బాగా ఫ్రై అయిందండి, మెత్తగా ఉడికిపోయినాయి. దీంట్లోకి మనం అవసరాన్ని బట్టి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పచ్చి తురిమిన కొబ్బరి వేసుకుంటే బాగా రుచిగా కూడా ఉంటుంది.
దీనిలోకి ఒక స్పూను కారపొడి, మిరప్పొడి వేసుకున్నామండి. బాగా బాగా ఒకసారి కలిపేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే రుచికరమైన దొండకాయ కూర తయారు. రుచికరమైన దొండకాయ వేపుడు రెడీ అయిందండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా హ్యాపీగా తేలికగా తయారు చేసుకోగలిగిన కూర అండి ఇది. మీరు కూడా ట్రై చేస్తారని ఆనందిస్తాము. Thank you very much.